నా యొద్దకు వచ్చువారిని నేను ఎంత మాత్రము, ఆ మాట గుర్తుపెట్టుకో. రైట్. యేసయ్యకు బాగా ఇబ్బంది కలిగించేది ఏందో తెలుసా? యేసయ్యకు నచ్చంది ఏందో తెలుసా? అసహ్యం పుట్టించేది ఏందో తెలుసా? అవిశ్వాసం. ఏంటిది? నా వల్ల ఇది కాదు, నేను ఇది చేయలేను, దేవుడికి నేను నచ్చను, దేవుడు నన్ను ప్రేమించడు, దేవుడు నన్ను క్షమించడు, నా పరిస్థితి ఇంతే, నేను బాగుపడను, ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడే అవిశ్వాసులు అంటే అసహ్యం. దేవుడికి నచ్చనిది అది. విశ్వాసులు ఆయన కృపను బట్టి నన్ను అంగీకరిస్తాడు. ఆయన నా యోగ్యతను బట్టి కాదు, ఆయన కృపను బట్టి నేనంటే ఆయనకి ప్రేమ. ఈరోజు పోరాటంలో ఓడిపోయి ఉండొచ్చు, తప్పకుండా నన్ను గెలిపిస్తాడు. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆయన నా తలనెత్తుతాడు, నన్ను నిలబెడతాడు, నన్ను గెలిపిస్తాడు, నన్ను బలపరుస్తాడు. నా వల్ల కానివి అనేకములు నా ద్వారా నా తండ్రి చేస్తాడు.
ద్వారా నా తండ్రి చేస్తాడు.
ఏం చెబుతున్నా?
ఏం చెబుతున్నా?
అదే చెప్పింది, ఇటు పెట్టాలి మైండ్ అని. నా ద్వారా కానివి ఆయన నా ద్వారానే చేపిస్తాడు,
నా ద్వారానే చేపిస్తాడు.
విశ్వాసపు వాక్కు, విశ్వాసపు వాక్కు ఎప్పుడు మన నోట ఉండాలి.
వాక్కు, విశ్వాసపు వాక్కు ఎప్పుడు మన నోట ఉంది.